నమస్కారం గురువుగారు. ఈ మధ్యకాలంలో ప్రతి ఇంట్లో కూడా మనం చూసినట్టయితే ఆగ్నేయంలో వంటగది అని వాస్తు ప్రకారం చెప్తారు. అలాగే మనం చూస్తే దేవుని గదికి కూడా వాస్తు ప్రకారం ఏదైనా ప్రత్యేకమైన స్థానం ఉందా? ఇంకోటి, ఈ మధ్యకాలంలో అన్నీ కూడా చిన్న చిన్న ఇళ్ళు కావడం చేత పాపం ఎక్కడైనా వాళ్ళకు ఎక్కడ స్పేస్ ఉంటే, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చిన్న గదిలాగా నిర్మించుకొని వాళ్ళు పూజ చేసుకుంటూ ఉన్నారు. నాకు తెలిసిన కొంతమంది, ఒక ఫ్రెండ్ ఇంట్లో కూడా వాళ్ళ పూజా గదికి ప్రత్యేకమైనటువంటి పూజా గదికి ప్లేస్ లేకపోవడం చేత ఒక చోట వాళ్ళు పెట్టి పూజ చేస్తున్నారు. అయితే వాళ్ళ ఇంటికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా నీకు ప్రత్యేకమైన పూజా గది నీకు లేదు కాబట్టి, దేవుడు సరిగా లేడు కాబట్టి మీ ఇంట్లో ఉన్న అన్ని సమస్యలకు అదే కారణం అని కామెంట్స్ చేస్తున్నారు. మరి ఇటువంటి నేపథ్యంలో అసలు వాస్తు ప్రకారం పూజా గది ఎక్కడుండాలి? ప్రత్యేకమైన పూజా గది ఉండాలా? ఒకవేళ ఉండాలి అంటే అది ఎక్కడ ఉండాలి?
దేవుడు అంటే వాస్తు ప్రకారంగా ఆగ్నేయంలో వంట చేయాలి. అంటే వంటగదికి ఎక్కడ ఉండాలంటే ఆగ్నేయం, ఆ పేర్లోనే ఉంది అగ్ని. నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉండాలి, పడక గదులు నైరుతిలో, దక్షిణంలో, పశ్చిమంలో బెడ్రూమ్స్ ఉండాలి. దేవుడు ఎక్కడ ఉండాలి? ఈశాన్యం ఈశ్వరుడి స్థానం అంటారు. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే ఈశాన్య మూలలో పూజా గది కట్టుకొని పూజ చేస్తూ ఉంటారు. ఇంకా అలాంటి వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ పరిస్థితి అసలు వర్ణనాతీతం, చాలా కష్టాల్లో ఉంటారు, జరగకూడనని జరిగిపోతుంటాయి, దరిద్రానికి దారి తీస్తుంది. అంటే ఈశాన్యం ఈశ్వరుడి స్థానం కదా. ఈశాన్యం ఈశ్వరుడి స్థానం అని ఎందుకన్నారంటే ఈశాన్యంలో ఒక ద్వారం పెట్టుకోవాలి. ఈశాన్యంలో ఫస్ట్ సూర్యరశ్మి కిరణాలన్నీ అక్కడే పడతాయి కాబట్టి అది ఫండమెంటల్గా దాని క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఈశాన్యం ఓపెన్గా ఉండాలి, ఈశాన్యం నీట్గా ఉండాలి. ఈశాన్యంలో చిన్న పేపర్ వేసినా ఇరిటేట్ అవుతుంది, అసలు అంత మాత్రం బరువు కూడా మోయలేదు అది. ఈశాన్యం శుభ్రతగా ఉండాలి, ఈశాన్యం బంధించేయకూడదు. మనం ముక్కు మూసుకొని ఎంతసేపు ఉండగలం? బాగా ప్రాక్టీస్ చేస్తే మహా అంటే ఒక 2 minutes, తర్వాత అయితే ఓపెన్ చేయాలి, లేకపోతే చచ్చిపోతాం. మహాయోగి అయితే కొంచెం ఎక్కువ ఉంటాడు. సాధారణంగా అందరు మానవులు కొంచెంసేపు ముక్కు మూసుకోగానే చచ్చిపోతాం మనం, ఉక్కిరి బిక్కిరి అయిపోతాం. ఈశాన్యం ఇంటికి ముక్కు లాంటిది, ఎంతసేపు బంధించగలం? ఈశాన్యంలో ద్వారం లేకుండా పూజా రూమ్ అని కట్టుకుంటే ఈశాన్యం బంధించేసిన దోషం ఏర్పడుతుంది. ఇంట్లో ఉన్న ద్వారాల కిటికీలన్నీ మూసామనుకోండి, ఏమవుద్ది? మంచి గాలి వెలుతురు రావడం మానేస్తుంది కదా, ఆగిపోద్ది. అలాగే ఈశాన్యాన్ని బంధించేస్తే కూడా మంచి ఫలితాలన్నీ కూడా పోతాయి, అసలు ఇంట్లో ఏం రావు. ఇంకా ఈశాన్యం సింపుల్గా చెప్పాలంటే ఈశాన్యం మన ముక్కు లాంటిది. ఈశాన్యం ఎప్పుడు బంధించేయకూడదు. ఈశాన్యంలో ఒక రూమ్ కట్టడం వల్ల ఈశాన్యం బంధించేసిన దోషం ఏర్పడుతుంది. కానీ చాలామంది ఏం చేస్తున్నారు అంటే ఎవరిదో పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, చెప్పకూడదు, క్రిటిసైజ్ చేయడం కాదు.
మాకు వాస్తు వాళ్ళు ఇలా ఈశాన్యంలో పూజారం కట్టుకొని పూజ చేయమన్నారండి, అది తప్పు. బహుశా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు, తెలియదేమో, ఆ నోటా ఈ నోటా విని చెప్పుంటారు. కానీ నిజంగా వాస్తు తెలిసిన వాళ్ళు, ప్రాక్టికల్ డేటా ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇలా చెప్పరు. మరికొంతమంది ఏమంటుంటారంటే, శర్మగారు మీరు ఇందాక అడిగినట్టుగా మీ ఫ్రెండ్ ఇంట్లో ఎవరు అన్నారు కదా, వాళ్ళ ఇంట్లో పూజారం లేదు, ఎక్కడో పెట్టుకొని పూజ చేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ ఏమంటున్నారు, పూజారం కరెక్ట్ లేదు కాబట్టి మీ ఇంట్లో అన్ని కష్టాలు. అసలు ఇలాంటి వాళ్ళని ఒకటి అడుగుతానంటే, దేవుడు ఎక్కడ ఉంటాడండి? దేవుడు ఎక్కడైనా ఉంటాడు. అందరు చెప్పేది ఏంటి, సర్వాంతర్యం, ఎక్కడైనా ఉంటాడు కదా. ప్రతి దాంట్లో దేవుడు ఉంటాడు. నాలో మీలో ప్రతి వస్తువులో దేవుడు ఉంటాడు. చూడడానికి రావాలి. ఎక్కడ కూర్చొనైనా జపం చేసుకోవచ్చు. పూజ ఏంటి? మెడిటేషన్. మనకు ఎక్కడైతే కన్వీనియంట్గా హాయిగా అనిపిస్తుందో అక్కడ కూర్చొని పూజ చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు, మెడిటేట్ చేసుకోవచ్చు. అదే పూజ. సపరేట్గా పూజా గదే ఉండాలని నియమేం లేదు. మన గుళ్ళు ఉన్నాయి కదా, గుళ్ళకి వెళ్ళి పూజ చేసుకొని రావచ్చు. గుళ్ళు కట్టారే అందుకు. ఇంట్లో వాస్తు బాగుండదు కాబట్టి, అంత కరెక్ట్గా కుదరదు కాబట్టి గుళ్ళు కట్టారు. గుళ్ళు అన్నీ కూడా అంటే ఆ రోజుల్లో, ఇప్పుడు కొత్త గుళ్ళు కట్టి కొత్త కొత్త ఇప్పుడు కట్టే గుళ్ళు గురించి నేను చెప్పట్లేదు. పెద్ద పెద్ద గుళ్ళు ఆ రోజుల్లో కట్టిన గుళ్ళు అన్నీ కూడా అక్కడ ఒక గంట ఉంటుంది, ప్రదక్షిణాలు అక్కడ శాస్త్రోక్తంగా కట్టారు. అక్కడ వెళ్తే ఏంటంటే ఆ గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి అక్కడ తీర్థం పుచ్చుకొని ఆ గంట కొట్టి శటగోపం పెట్టుకొని వస్తే మన బాడీ రీఛార్జ్ అయిపోతుంది. ఒక బ్యాటరీ అనమాట, మొత్తం కూడా రీఛార్జ్ అయిపోతాం. సో కంపల్సరీగా గుడికి వెళ్ళాలని నియమం అప్పుడు ఆ రోజుల్లో పెట్టారు. ఇప్పుడు ఊరికే మన రూఫ్ వేసేసి దేవుడి విగ్రహాల ఈ గుడి గురించి నేను చెప్పట్లేదు. సో ఇంట్లో గుడి ఉండాలా లేదా, ఏం అవసరం లేదు. మనం ఎక్కడో షెల్ఫ్లో ఇప్పుడు వీలు లేదు, ఒక మనం షెల్ఫ్లో పెట్టుకొని తృప్తి, ఓ దేవుడిని పెట్టుకున్నాం కాబట్టి ఓ షెల్ఫ్లో పెట్టుకొని పూజ చేసుకున్నా ఏం దోషం లేదు. ఇల్లు బాగలేదు, వాస్తు దోషాలు ఉన్నాయి, మనతో పాటు దేవుడు కూడా బాధపడతాడు. నిత్య దీపార్చనే ఉండదు అసలుకి. ఆ దీపం పెట్టే నూనె కూడా డబ్బులు ఉండవు మన దగ్గర. దేవుడు ఉన్నాడు, దేవుడు మొక్కుతున్నాం అంతే. ఆ దీపం పెట్టే అవకాశం కూడా ఉండదు మనకు, ఆ డబ్బులు కూడా ఉండవు. దేవుడిని ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కరెక్ట్గా స్థానం ఎక్కడ అంటే ఈశాన్యంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూజ రూమ్ కట్టుకోకూడదు. ఆ ఇంటికి పశ్చిమ వాయువ్యంలో ఉత్తర గోడ కానుకోకుండా అక్కడ పూజ రూమ్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఉత్తర గోడ నుంచి దూరంగా, ఉత్తర గోడ కానుకొని పూజ రూమ్ కట్టుకుంటే ఈ వాయువ్య దోషం. వాయువ్య దోషం గురించి ముందు ముందు వీడియోస్లో నేను చెప్తాను. పూజలు ఇప్పుడు ఆగ్నేయం కిచెన్ ఉంది, కిచెన్ పక్కన కిచెన్ ఉత్తరం గోడ కానుకొని ఒక చిన్న రూమ్ పూజ రూమ్ కట్టుకుంటే అక్కడ ఆ ఇంటికి మధ్యలో తూర్పులో వచ్చినట్టుగా ఉంటుంది. లేదా అది కూడా వీలు లేదు, మనకు స్థలం లేదు, కిచెన్లోనే ఈశాన్యంలో చిన్న గూడులో షెల్ఫ్లో దేవుణ్ణి పెట్టుకొని కూర్చో, అక్కడ హాయిగా కూర్చొని దండం పెట్టుకోవచ్చు. అది తూర్పుకు అభిముఖంగా తూర్పును చూస్తూ దండం పెట్టుకోవాలి. గుళ్ళో దేవుడు ఎక్కడ ఉంటాడు?
గుళ్ళో దేవుడు పశ్చిమంలో ఉంటాడు, దేవుడు తూర్పును చూస్తుంటాడు, మనం పశ్చిమం చూసి దండం పెట్టుకుంటాం. ఎందుకంటే అక్కడ పెద్ద పెద్ద కట్టడాలు, విగ్రహాలు బరువుగా ఉంటాయి కాబట్టి ఆ స్థలం అంతా కూడా పశ్చిమ ఆక్యుపై చేసుకొని ఉంటుంది. అక్కడ అలా ఉండాలి. ఇంట్లో పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టాం, పెద్ద పెద్ద మందిరాలు కూడా కట్టుకోకూడదు. చిన్నగా ఒక గూట్లో పెట్టుకొని మనం తూర్పుగా దండం పెట్టుకుంటే బాగుంటుంది. చాలామంది ఇల్లంతా వాస్తుపరంగా కట్టుకొని ఈశాన్య మూలలో పూజారం కట్టుకొని బాధపడిన వాళ్ళని చాలామందిని చూశాను. వాళ్ళని కొంచెం ఒప్పించడానికి కొంచెం కష్టంగా అయినా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత తీశారు, ఇప్పుడు చాలా హాయిగా ఉన్నారు. అందుకే అన్నాను, ఈశాన్యం ముక్కు లాంటిది, ముక్కు మూసుకొని ఎంతసేపు ఉండగలం? ఈశాన్యాన్ని బంధించిన దోషం ఏర్పడకూడదు. ఇప్పుడు హిస్టరీలో పెద్ద పెద్ద వాళ్ళు బాగా ఒకప్పుడు బాగా డబ్బు ఉన్న వాళ్ళని గమనిస్తే అసలు ఇప్పుడు ఏమీ లేకుండా దరిద్రంగా తయారైపోయారు. అంటే అక్కడ ఆ ఇల్లు చూస్తే అర్థమైపోతుంది, ఈశాన్య దోషం వల్ల అలా అయిపోయారు వాళ్ళంతా కూడా. ఒకప్పుడు బాగా వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు ఏమీ లేదు, అన్నీ అమ్ముకుంటూ అమ్ముకుంటూ 1 2 third generation finish. దానికి కారణం ఈశాన్య దోషం, ఈశాన్యం కప్పేయబడడం, ఈశాన్యం బంధించడం వల్ల ఇలాంటి పరిస్థితులు. బాగా ఒకప్పుడు బాగా ఉన్నవాళ్ళు ఇప్పుడు ఏమీ లేదు, దరిద్రం, అష్టదరిద్రులుగా మారిపోయారు. సో ఎప్పుడు కూడా ఈశాన్యంలో అలా బంధించకూడదు.